Friends, good morning everyone. Welcome back to SPN education YouTube channel. So నేను నా తరఫున, నా కుటుంబ సభ్యుల తరఫున మొత్తానికి యావత్ భారతవని ఇండియన్ పీపుల్స్ అందరికి కూడా ఇవాళ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను. మొత్తానికి ఇవాళ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇటువంటి తరుణంలో తెలంగాణ ఫార్మర్స్ కి ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ గుడ్ న్యూస్ ఏంటి? ముఖ్యంగా తెలంగాణ రైతులకి ఇవాళ 2 లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించి పర్టికులర్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఈ రోజు ఎన్ని గంటల ప్రాంతంలో ఆ పేమెంట్ రిలీజ్ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో ఇప్పటికీ ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక ప్రాజెక్టులా చెప్పచ్చు. ఎందుకంటే ఫార్మర్స్ కి ఇచ్చినటువంటి మాట ప్రకారం మొత్తానికి 2 లక్షల వరకు రుణమాఫీ, అంటే ఎవరికైతే బ్యాంక్ లో క్రాప్ లోన్స్ ఉన్నాయో ఇప్పటికే ఆల్రెడీ చాలా మందికి క్రాప్ లోన్స్ రాక, అంటే ఉన్నప్పటికీ మాఫీ రాక చాలా మంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. అటువంటి వాళ్ళ లిస్ట్ కూడా చాలా మంది బ్యాంకర్స్ అంటే బ్యాంక్ అధికారులు కూడా అప్డేట్ చేశారు. ఎంత అప్డేట్ చేసినా కొంతమందికి రాలేదని చెప్పేసి ఇప్పటికి కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, ఇరకాటంలో పడుతున్నారు. సో ఇవాళ మనకు ఈ జెండా ఎగరవేత కార్యక్రమం అయిన వెంటనే మనకు 11 గంటల ప్రాంతంలో ఈ నిధులన్నీ కూడా తప్పకుండా రైతుల ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి. అయితే ఏ ఏ జిల్లాలకు ఎన్ని వేల రూపాయలు అండ్ మొత్తానికి గ్రాండ్ టోటల్ ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్, అలాగే రుణమాఫీ అర్హుల జాబితా ఎలా చెక్ చేసుకోవాలి, వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం చాలా వెల్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనకు బ్యాంక్ హాలిడే ఉంటుంది వాళ్ళ ఇండిపెండెన్స్ డే కాబట్టి, తర్వాత మీరు రేపటి నుంచి రుణమాఫీ డీటెయిల్స్ అన్ని బ్యాంక్ వెళ్ళి నేరుగా చెక్ చేసుకోవచ్చు, లేదా మొబైల్లో SMS కూడా వస్తుంది. మొబైల్లో SMS రాని పక్షంలో బ్యాంక్ వర్కింగ్ డేలో వెళ్ళి మీరు బ్యాంక్ మేనేజర్ని కలవచ్చు, లేదా మీ ఫీల్డ్ ఆఫీసర్ని కలవచ్చు, బ్యాంక్ క్యాషియర్ని కూడా కలవచ్చు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు రుణమాఫీ రాని పక్షంలో ఇక్కడ డిఫాల్ట్ జరిగితే మీరు మెయిన్ థింగ్గా ఏఈఓలను, మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి. అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ను విజిట్ చేయండి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కూడా మీకు వచ్చినటువంటి సమస్యలు కూడా తెలిసిపోతాయి. ఇప్పటికే లక్ష వరకు రుణమాఫీ రావచ్చు, 1.5 లక్ష వరకు కూడా రుణమాఫీ వచ్చింది. ఇప్పటికీ రుణమాఫీ రాని వాళ్ళు కావచ్చు, లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అండ్ మాకు తెలియడం లేదని చాలా చెప్పి చాలా మంది కొందరు క్వశ్చన్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో కూడా చేయండి. మొత్తానికి కామన్ గా ఇవాళ 2 లక్షల రూపాయలు మాత్రం రుణమాఫీ కాబోతున్నాయి. అలాగే అంతకంటే ముందు లక్షకు లోబడి ఉన్న వాళ్ళకు కూడా కొందరికి రాలేవు. ఆ లక్ష మించి ఉన్నటువంటి 1 లాక్ బిఫోర్ అబోవ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా కొందరికి రాలేవు. ఆ పేమెంట్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఇవాళ అకౌంట్ లో క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్ గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఫార్మర్స్ అందరికీ తెలియజేయాలని ఇవాళ భారత స్వాతంత్ర దినోత్సవం, ముఖ్యంగా ఇండియన్ ఇండిపెండెన్స్ డే విషెస్ తెలియజేస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే మన భారతదేశం అంతా గర్వపడేలా, భారతదేశం అంటే ఒక ఎక్సలెంట్ గా అగ్రికల్చర్ కంట్రీగా, వ్యవసాయానికి మారుపేరు దేశంగా ఒక ఇండియా కాబట్టి ఇవాళ ఫార్మర్స్ కు సెపరేట్ గా గుడ్ న్యూస్ చెప్పడానికి ఈ వీడియో మాత్రం చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.